I'm gonna teach you a lesson.
A I, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి భయం పుట్టించే ఒక్క మాట గమనిస్తున్నారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్పీడు రెండేళ్ల క్రిందట చిన్నగా ప్రజలకు వినిపించడం మొదలుపెట్టింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, లిటరల్లీ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరి ఇంట్రెస్ట్ను లాగేసుకుంటోంది. కొన్నిసార్లు సామాన్యుడి నుంచి తెలివైన వాడి వరకు అందరినీ కవ్విస్తూ వారి జాబులను లాగేసుకుంటూ కుటుంబాలతో సహా రోడ్డును పడేలా చేస్తోంది. చాప కింద నీరులా వ్రేళ్ళూనుకుంటూ ప్రాకిపోతున్న AI మన తెలివితేటల స్థాయిని దాటిపోవడానికి ఎంతో కాలం పట్టకపోవచ్చు. ప్రస్తుతానికైతే మనకు అర్థం కాని ఎమోషన్స్ని అవి సంభాషించినప్పుడు మనకు అర్థం లేనివిగా అనిపిస్తాయి. ఎలా అంటే కోతులకు, కుక్కలకు మన భావజాలం అర్థం కాక మనల్ని అవి పెద్దగా పట్టించుకున్నట్లు ఏఐని కూడా మనం ఒకానొక్క స్టేజ్లో అర్థం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు వాటి దృష్టిలో మనం కోతుల కంటే ఏమంత గొప్పవారం కాకపోవచ్చు. దీన్నే మరోలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. కోతులన్నీ కలిసి మనుషుల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాయి అనుకుందాం. అప్పుడు వాటి మాట మనం వింటూ చేతులు కట్టుకుని కూర్చుంటామా? లేదు కదా. అలానే మన స్టేజ్ దాటేసి AI మన మాట వింటూ తలాడించాలి అనుకోవటం అంతే అజ్ఞానం అవుతుంది మరి, అవునా? గూస్ బంప్స్ వస్తున్నాయా లేదా? మరొక్కసారి నేను ఏం చెబుతున్నానో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భయంతో బాడీలో షివరింగ్ వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేశారా? లేకపోతే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం chekumuki ఛానల్కు subscribe చేసుకోండి. Thank you friends.